జై విశ్వకర్మ. నా పేరు సుంకోజు రమేష్ చారి, విశ్వకర్ శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ అధ్యక్షుని. రేపు జరగబోయే విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున తెలంగాణలోని అన్ని విశ్వకర్మ సంఘాలు, విశ్వకర్మ సంఘాలతో పాటు ఫ్యామిలీస్తోని అందరూ ఆదివారం పూట వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకొని, భోజనాలు ఉంటే భోజన తాంబూలాలు స్వీకరించి, ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని, మన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి ఈ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని దిగ్విజయపరచగలరని పిలుపునిస్తున్నాం. ఇట్లు మీ సుంకోజు రమేష్ చారి.
అందరికీ నమస్కారం. నేను మీ సుంకోజు కృష్ణమాచారి. విషయం ఏమనగా, మనము శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ఉప్పల్ బగాయత్తులో జరిగేటటువంటి కార్యక్రమానికి, ఉప్పల్ బగాయత్ వెల్ఫేర్ ట్రస్ట్ సౌజన్యంతో జరిగే శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యజ్ఞ మహోత్సవానికి రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అట్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మ కుటుంబము గ్రామ గ్రామం నుంచి వెళ్ళి తరలివచ్చి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన తెలంగాణ ఆత్మ గౌరవ స్థలములో జరిగేటటువంటి కార్యక్రమాన్ని, యజ్ఞ మహోత్సవాన్ని తిలకించి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది ఆ యొక్క ఉప్పల్ బాగాయత్లో జరుగుతున్నటువంటి మన ఆత్మగౌరవ భవనం నిర్మాణం జరుగుతున్నది తిలకించి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి భోజనాలను కూడా స్వీకరించి ఆ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన విశ్వకర్మల ఆస్తికి సంబంధించినటువంటి ఐదు ఎకరాలను కూడా చూసినట్టు కూడా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు వివిధ శాఖల మంత్రివర్యులు మరియు ప్రభుత్వ సలహాదారులు మరియు ప్రతిపక్ష పార్టీ నాయకులు అన్ని పార్టీలను కూడా ఆహ్వానించడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా విచ్చేస్తున్నారు. కేంద్ర మంత్రులు వస్తున్నారు, పార్లమెంటు సభ్యులు వస్తున్నారు, రాజ్యసభ సభ్యులు వస్తున్నారు, శాసన సభ్యులు వస్తున్నారు, శాసన మండలి సభ్యులు వస్తున్నారు, వివిధ కమిటీల చైర్మన్లు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి మనం అక్కడికి విచ్చేసి మన విశ్వకర్మల సత్తా కూడా చూపించి, ముఖ్యమంత్రి వస్తే మనకు కొన్ని వరాలు కూడా ప్రకటిస్తాడు కాబట్టి మనం అందరం కూడా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ, మీరందరూ ఖచ్చితంగా ఒకరికొకరు మనము చెప్పుకొని మన ఇంట్లో పెళ్లి కానీ మనం ఒక పండుగకు మనము మన బంధువులను ఎట్లా ఆహ్వానిస్తామో ఆ రకంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేసి మన యొక్క బంధుమిత్రులకు అందరినీ కూడా తీసుకొచ్చి రావాల్సిందిగా కోరుచున్నాను. అట్లాగనే ఈ యొక్క ఈ యొక్క యజ్ఞ మహోత్సవం కేవలం మన కులం గురించే కాకుండా సబండ కులాలకు ప్రపంచంలో అందరికి మంచి జరగాలనుకుంటాం కాబట్టి మన మిత్రులు కూడా వివిధ కులాలను కూడా ఈ యొక్క కార్యక్రమానికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.